నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన జన్మ జాతకం నుండి ఆస్ట్రాలజీలో ద్రేక్కాణం చార్టు అనేది ఎలా విశ్లేషణ చేయాలి, ద్రేక్కాణం చార్టును గురించి ఈరోజు మన జాతకంలో ద్రేక్కాణం ఏ ఏ రా రాసుల్లో పడితే ఎట్లా ద్రేక్కాణాన్ని గుర్తించాలి, ఈ విషయాలన్నింటినీ కూడా ద్రేక్కాణం గురించి పరిశీలిద్దాము ఈ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ద్రేక్కాణం చార్టు అనేది మన వైదిక జ్యోతిష శాస్త్రంలో ఎక్కువగా సోదర సహోదరి సంబంధాలు తెలియజేసేది, ఎక్కువగా పరాక్రమం, ధైర్యం మరియు చిన్న ప్రయాణాలను విశ్లేషించడానికి కూడా ఉపయోగించే ఒక ముఖ్యమైన విభజన చార్టు, డివిజనల్ చార్టుల్లో ఇది ద్రేక్కాణ చార్టు త్రీ డి త్రీ అనేది చెప్పడం జరుగుతుంది. డి త్రీగా వర్ణించ చెప్పారు మన శాస్త్రంలో. ఇది ఒక రాశిని మూడు సమాన భాగాలుగా ప్రతి పది డిగ్రీలుగా విభజిస్తుంది ఈ ద్రేక్కాణం చార్టు అనేది. అంటే జీరో డిగ్రీ నుంచి పది డిగ్రీల వరకు మొదట ద్రేక్కాణము, పది నుంచి ఇరవై వరకు సెకండు, ఇరవై నుంచి ముప్పై వరకు మూడోది అనేది మూడు డివిజ మూడు పార్ట్లుగా విభజించడం జరిగింది, విభజిస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. ద్రేక్కాణ చార్టు అసలు ముఖ్య విశ్లేషణ అంశాలు, డి త్రీ అనాలిసిస్ ఎలాంటిది అనేది క్లుప్తంగా తెలుసుకోవటానికి, తెలియజేయటానికి ప్రయత్నిస్తున్నాను. ఇక ఈ ద్రేక్కాణ చార్టు డి త్రీ అంటే ఎక్కువగా సహోదర సంబంధాలు, మూడవ భావం థర్డ్ హౌస్ మరియు మూడవ అధిపతి థర్డ్ లార్డ్ స్థితి, కుజుడు కర్కాటక ఫర్ సిబ్లింగ్స్కి కర్కాటక రాశి వారికి బలాన్ని బట్టి సహోదరులతో సంబంధాలు అనేది ఉంటాయి. కుజుడు అంటే మార్స్ అనేది దీనికి కుజుడు మూడో స్థానానికి సహోదరులకి సంబంధించింది వ్యవహారాలకి కారకత్వం వహిస్తాడు కాబట్టి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక మూడో స్థానం అంటే పరాక్రమం, ధైర్యం. ఈ చార్టు జాతకుని మానసిక ధైర్యాన్ని అంచనా వేయటానికి, కష్టపడే తత్వాన్ని సూచిస్తుంది మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలను కూడా సూచిస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ ద్రేక్కాణం చార్టు నుంచి ఈ వివరాలు, వ్యక్తి యొక్క ఈ బలాబలాలు, ఈ విషయాల్లో వీరి తత్వాలు, మానసిక ధైర్యం ఎలా ఉంటుంది జాతకునికి, కష్టపడే తత్వం ఎలా ఉంటుంది, కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఈ డి త్రీ నుంచి చూడటం, కా విశ్లేషించటం కూడా జరుగుతుంది. ఇక ఆరోగ్యాలకి, ప్రమాదాలకి కూడా ద్రేక్కాణాన్ని చూస్తారు. ఈ ద్రేక్కాణం అనేది ఎనిమిదవ ఇంట అంటే eighth house, eighth to eighth, from from eighth to eighth అనేది కూడా, అంటే మూడు నుంచి ఎనిమిది ఎనిమిది నుంచి మూడుకి, ఎయిత్ నుంచి అంటే భావోద్భావంగా కూడా మూడు ఎనిమిది అవ్వటం వల్ల చిన్న ప్రమాదాలు లేదా ఆరోగ్య సమస్యలకి కూడా అంచనా వేయటం జరుగుతుంది ఈ ద్రేక్కాణ చార్టు నుంచి అని కూడా. మూడు నుంచి ఎనిమిదో స్థానము, ఎనిమిది నుంచి మళ్ళీ మూడుకి, అంటే eight to eight, from eight to eighth అనేది ఈ చిన్న ప్రమాదాలకి, ఆరోగ్య సమస్యలకి, ప్రమాదాల విషయాలకి అంచనా వేయటానికి కూడా ఈ ద్రేక్కాణ చార్టుని విశ్లేషించడం జరుగుతుంది. ఇక మూడో దశాధిపతి, మూడో అధిపతి ఎక్కడున్నాడు, ఎయిత్ హౌస్ లార్డ్ని ఎవరు చూస్తున్నారు, ఈ ద్రక్కాణం మనకి పది డిగ్రీల్లో పడిందా, ఇరవై డిగ్రీల్లో పడిందా, ముప్పై డిగ్రీల్లో పడిందా అంటే మూడు పార్ట్లుగా చెప్పడం జరిగింది కదా. మొదటి పార్ట్లో పట్టినప్పుడు ద్రక్కాణం మన జన్మ లగ్నం నుండి ఇరవై రెండో ద్రక్కాణం అంటే ఎయిత్ హౌస్లో ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. అక్కడి నుంచి చూడటం జరుగుతుంది జన్మ లగ్నం నుంచి, ఒకటో స్థానం నుంచి. అదే పది నుంచి ఇరవై డిగ్రీల్లో పడితే కనుక ఆ ద్రక్కాణ డిగ్రీలు అప్పుడు ఐదో స్థానం నుంచి ఇరవై రెండో ద్రక్కాణం లెక్కేయటం జరుగుతుంది అనేది చెప్ప. అలాగే ఇరవై ఇరవై నుంచి ముప్పై డిగ్రీల మధ్య పడితే కనుక అది తొమ్మిదో స్థానం నుంచి ఇరవై రెండో ద్రక్కాణం లెక్క వేయటం జరుగుతుంది అనేది ఆ అధిపతిని కనుక్కోవటం అనేది విశ్లేషించటం జరుగుతుంది. ఆ విధంగా డి త్రీ చార్టు తయారీ ఎలా చేయాలి, వాటి గణనని ఎలా చేయాలి అనేది అంటే కనుక అదే చెప్పాను కదా ఇప్పుడే. ద్రక్కాణం మొదటి ద్రక్కాణం జీరో నుంచి పది వరకు సెల్ఫ్ సైన్ అది మనకి, అంటే మన జన్మ లగ్నాన్ని నుంచి. రెండవ ద్రక్కాణం పది నుంచి ఇరవై అంటే ఐదవ రాశి నుంచి లెక్కించడం జరుగుతుంది. మీకు మూడవ ద్రక్కాణం అంటే తొమ్మిదవ రాశి నుంచి లెక్కించడం జరుగుతుంది ఇప్పుడే చెప్పుకున్నట్టు. ఇక విశ్లేషణ అనేది ఎలా అంటే చిన్న టిప్స్, చిట్కాలు లాంటివి చెప్పుకుందాము. డి త్రీ లగ్నాధిపతి అంటే డి త్రీ చార్టులో లగ్నాధిపతి బలంగా కేంద్రం లేదా కోణాల్లో ఉంటే మంచిది. డి త్రీ చార్టు లగ్నాధిపతి కేంద్రాల్లో కోణాల్లో గనక స్థితిపతి స్థితి పొంది ఉంటే మంచి లాభంగా ఉంటుంది అనేది జాతకునికి విశ్లేషించడం జరుగుతుంది. ఇక కుజుడి బలం కూడా మూడో స్థానానికి ఎక్కువ కారకత్వం వహించేది కుజుడు కాబట్టి కుజుడు బలం, సోదర కారకుడు కుజుడు కాబట్టి చిన్న సిబ్లింగ్స్కి సంబంధించింది కాబట్టి బలంగా ఉంటే సోదరులతో మంచి సంబంధాలు ఉంటాయి. అదే ప్రతికూలంగా ఉంటే అతి కుజుడు అనుకూలంగా లేకపోతే ఆ లగ్నానికి డి త్రీ చార్టులో కూడా అనుకూల స్థితిలో లేకుండా అశుభ గ్రహాల చేత చూపబడిన పాపార్గళం చెందిన అధిపతి ఎక్కడ ఉన్నా కానీ వారితో సత్సంబంధాలుకి కొంచెం దూరంగా ఉండటం జరుగుతుంది. ధైర్య సాహసాలు కూడా సన్నగిలించడం జరుగుతుంది. అదే మంచిగా ఉంటే సోదరులతో మంచి సంబంధాలు, ధైర్యంగా ఉంటారు అనేది కూడా సూచించవచ్చు. ఈ విధంగా విశ్లేషణ చేయాలి డి త్రీ చార్ట్లో. ఇక పాపగ్రహాలు మూడవ భావంలో పాపగ్రహాలు ముఖ్యంగా రాహువు, శని, కుజుడు ఉంటే పరాక్రమం ఎక్కువ ఉన్నా కానీ సోదరులతో వివాదాలు దానికి కారణాలు అవుతాయి అనేది సూచించడం జరుగుతుంది. మూడవ గ్రహ మూడవ భావంలో పాపగ్రహాలు ఉంటే కనుక. ఇక ద్రెక్కాణంలో ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. ద్రెక్కాణంలో రకాలు అనేది కూడా చెప్పడం జరిగింది శాస్త్రంలో. ఆయుధ ద్రెక్కాణం అంటే క్రూరమైన ఫలితాలను ఇవ్వచ్చు ఆయుధ ద్రెక్కాణం అనేదాన్ని. పశు ద్రెక్కాణం అనేది కూడా చెప్పడం జరిగింది. సర్ప ద్రెక్కాణం అనేది కూడా సూచించడం జరిగింది. ఈ విధంగా ద్రెక్కాణ చార్టు ద్వారా జాతకుని వ్యక్తిగత కృషి, సాహసం మరియు సహోదరుల నుండి లభించే మద్దతుని తెలుసుకోవచ్చు, విశ్లేషణ చేయవచ్చు అనేది ఈ ద్రెక్కాణ చార్టు నుంచి కూడా చూడటం జరుగుతుంది. అదే ఇరవై రెండవ ద్రెక్కాణం చూ అది ఎయిత్ హౌస్కి, డెత్ హౌస్కి కూడా దీన్ని పరిగణించటం జరుగుతుంది, సూచించటం జరుగుతుంది. దానికి కూడా గోచారంలో ఎయిత్ హౌస్కి ద్రెక్కాణానికి రావటం కూడా అశుభంగా చెప్తారు అనేది కూడా సూచించటం జరుగుతుంది. ఈ విధమైన ద్రెక్కాణ గురించి చెప్పుకున్నాము. ఇక ద్రెక్కాణంలో రకాలు చెప్పుకున్నాము. రెండు ఫస్ట్ ద్రెక్కాణం డిగ్రీలు చెప్పుకున్నాము. అట్లాగే సెకండ్, థర్డ్ ద్రెక్కాణాలు ఎక్కడి నుంచి మనం విశ్లేషణ చేయాలి అనేది కూడా చెప్పుకున్నాము. ఆరోగ్యం, ప్రమాదాలు చెప్పుకున్నాము. పరాక్రమాలు, ధైర్యాలు చెప్పుకున్నాము. ముఖ్యంగా ద్రెక్కాణ చాటుని ఏ విధంగా విశ్లేషించాలి జాతకునికి, ఆ దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ఆ ప్రయోజనాలు ఏంటి అనేది కూడా చెప్పటం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేయండి.